హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీ అందరికీ ఒక మంచి విషయం చెప్పాలనుకున్నాను. ఇవేంటో తెలుసా? అవిసె గింజలు అంటారు, ఫ్లాక్స్ సీడ్స్. వీటి వల్ల మనకి ఆరోగ్యానికి మంచి మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇవి రోజు మనం వాడుకునే రైస్ అండ్ ఇవి మనం కొన్నిటిలో వాడుకునే మెంతులు. వీటన్నిటితో కలిపి మనం మన జుట్టుని ఎలా పెంచుకోవచ్చు పొడవుగా అనేది చెప్తాను. ఇది మన రెగ్యులర్గా మన తోటలో కనిపించే గార్డెన్స్లో ఉండే ఒంటి రెక్క మందారాలు. నా దగ్గర ఈరోజు పూసినవి కొంచెమే ఉన్నాయి, సో నిన్నటివి కూడా కలిపాను. అండ్ నెక్స్ట్ ఈ ఆకులు వచ్చి భృంగరాజ్ అంటారు కదా, గుంట గరగడాకు అంటారు. సో ఈ భృంగరాజ్ ఆకులను కూడా నేను కొన్ని కలెక్ట్ చేసుకున్నాను మా తోటలోండి. వీటన్నిటితో కలిపి నేను రెగ్యులర్గా అంటే వారానికి ఒకసారి నేను మా పాప కలిపి ఏం చేస్తామంటే, నేను మా పాప ఇద్దరము కలిపి ఈ వీటితో కలిపి తయారు చేసిన జెల్ అనే దాన్ని మా హెయిర్కి అప్లై చేసుకుంటాము. దీనివల్ల ఏంటంటే హెయిర్ షైన్ అవుతుంది. ఫస్ట్ 2.5 స్పూన్స్ అవిసె గింజల్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. అంటే నాకు మా పాపకి కావాలి కాబట్టి 2.5 వేసుకున్నాము. ఆ తర్వాత ఒక స్పూన్ బియ్యం వేసుకుంటాము. పూర్వకాల రోజుల్లో షాంపూస్ ఏమీ లేనప్పుడు కొంతమంది ఈ బియ్యం కాచిన గంజితో తలంటు స్నానం చేసేవాళ్ళంట. అండ్ మెంతులు మన తలకి చాలా చలవ చేస్తుంది. మన మందార పువ్వు ఎందుకు వేసుకుంటాము? జుట్టు మంచి కండిషనర్గా మెరుస్తుంది, నల్లగాను చేసిద్ది. గుంట గరగడాకు కూడా అంతే, జుట్టు చక్కగా నునుపుగా నల్లగా, తెల్ల జుట్టుని నల్లగా చెయ్యదు, కానీ నల్ల జుట్టు ఫ్యూచర్లో తెలుపు రాకుండా నివారిస్తుంది గుంట గరగడాకు యొక్క యూజ్ అనేది అది. అందుకనే మనం ఈ అన్నిటినీ కలిపి 3 చెంబుల నీళ్ళను వేసుకుని పొయ్యి మీద మరగ కాచుకోవాలి. ఈ జెల్ వల్ల యూజెస్ ఏంటంటే ఫస్ట్ హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ రోజుల్లో ఎక్కువ పొల్యూటెడ్ వల్ల మన జుట్టు అనేది స్ప్లిట్టింగ్స్ ఎక్కువ వస్తున్నాయి. అంటే జుట్టు చివర కటింగ్స్ అయిపోతున్నాయి. ఆ కటింగ్స్ అనేవి పూర్తిగా పోతాయండి ఈ జెల్ రాసుకుంటే. అలాగే జుట్టు మంచిగా మెరుస్తూ కనిపిస్తుంది.
ఈ మొత్తం వాటర్ని కలిపిన మిశ్రమాన్ని ఇలాగ పొయ్యి మీద పెట్టి చక్కగా మరగపెట్టుకోవాలి. చూసారా, మొత్తం కలర్ అనేది మారిపోయింది. ఈ మారిపోయిన అప్పుడే కట్టేయకూడదండి, మనకిది గంజిలాగా మారిపోద్ది, అంటే బంక బంకగా అయిపోతుంది. చూస్తుంటే జెల్లులా ఉంటుంది. అప్పటిదాకా మనం వాటిని కంటిన్యూ చేసుకుంటూ ఉండాలి. ఇలా పొయ్యి మీద సుమారుగా 30 నిమిషాల నుండి 40, 45 నిమిషాల వరకు మరగ కాచుకుంటూ పొంగిపోకుండా గరిటె పెట్టుకుని తిప్పుకుంటూ ఉండాలి. చూసారా నురుగు ఎలా వస్తుందో, కలర్ కూడా మారిపోయింది. ఈ మెంతులు, బియ్యము, తర్వాత అవిసె గింజలు, ఇవి ఉన్నాయి కదా ఆకులు, వీటిల్లో రసమంతా వాటర్లో ఇంకిపోయి ఈ అవిసె గింజల్లో ఉన్న జిగురు అనేది బాగా తయారవుతుంది. చూసారా, అదిగోండి. ఆ కింద ఉన్న గింజలు అనేవి జుట్టులో కలిస్తే చిక్కులు పడతాయని మేము గరిటతో వాటిని చక్కగా ఫిల్టర్ చేసుకుంటున్నాము. అది మంచిగా జెల్లులాగా తయారవుతుంది. ఎప్పుడైతే జెల్లులా తయారవుతుందో దాన్ని తీసి మరొక గిన్నెలో మేము మార్చుకుని, మళ్ళీ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఇదిగో చూసారా జిగురుగా ఉంది.
ఆపు. ఆపు మమ్మీ. మమ్మీ.
ఈ గిన్నెలో ఉన్న ఈ మిశ్రమంలో మీరు తలకి నూనె గనక రాసుకుని ఉన్నట్లయితే ఈ జెల్ని డైరెక్ట్గా అప్లై చేయొచ్చు. అలా కాకుండా తలకి నూనె లేదనుకోండి, ఈ జెల్లులో ఒక్క 2 స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకొని తలకి ఇలాగా మసాజ్ చేసుకోండి. దీనివల్ల ఏంటంటే తల బాగా పొడుగ్గా పెరుగుతుంది, జుట్టు తలనొప్పి అనేది రాదు. సమ్మర్లో మంచిగా చలవ చేస్తూ ఉంటుంది. మేము ఎవ్రీ వీక్ ఇలాగే చేస్తామండి. మా పాపకు అసలు హెయిర్ సరిగ్గా ఉండేది కాదు. బట్ ఈ జెల్లు రాసిన కాండి జుట్టు అనేది చక్కగా ఒత్తుగా, నల్లగా, షైనీగా, పొడుగ్గా అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా మొత్తం తలంతా చక్కగా పిల్లలకి ఏదో ఒక మాటలు చెప్పుకుంటూ మనం రాసుకుంటూ ఉండాలి. మెంతులు అనేవి మనకి చలవ చేసిద్ది కదా, సో అందుకని చలవ పదార్థాలు అనేవి ఇందులో వేస్తాము. మెంతులు, అవిసె గింజలు, బియ్యము, మందార ఆకులు అండ్ గుంటగరగడాకు. మీ దగ్గర ఇవి గుంటగరగడాకు ఉంటే వేయండి, లేకపోతే లేదు. బియ్యము, మెంతులు, అవిసె గింజలతో చేసుకున్నా పర్లేదు. మా పాప చాలా జాగ్రత్తగా ఉంది. చూసారా, చక్కగా తలస్నానం చేసిన తర్వాత హెయిర్ ఎలా ఉందో చూడండి, మీకే మార్పు తెలుస్తుంది. నేను ఎటువంటి కండిషనర్లు వాడనండి మా పాపకి. కేవలం నేను ప్రిపేర్ చేసిన జెల్ రాయడం వల్లే తన హెయిర్ చక్కగా హెల్తీగా గ్లోయింగ్గా మెరుస్తూ పొడుగ్గా ఒత్తుగా ఉంది. మీరు ఒకసారి మీ పిల్లలకు కనుక హెయిర్ ఫాల్ కనుక ఉంటే మీరు కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి కెమికల్స్ ఉండవండి. మళ్ళీ చెప్తున్నాను, మీరు జెల్ రాసేటప్పుడు హెయిర్కి అది చక్కగా చల్లగా అయిన తర్వాతే రాయండి. వేడిది అస్సలు రాయకూడదు. జెల్ అనేది చల్లబరుచుకున్న తర్వాత రాయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు మొత్తం తయారు చేసే విధానం అనేది అర్థమవుతుంది. చూసారా హెయిర్ ఎంత ఒత్తుగా వచ్చిందో. Thank you for watching.